శ్రీశ్రీశ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి యజ్ఞ మహోత్సవ కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. శ్రీ బ్రహ్మం గారి దేవాలయం, విద్యానగర్ కాలనీ, కల్వకుర్తి. సమాజానికి సంస్కృతి వెన్నెముక లాంటిది. సంస్కృతి వలనే గుర్తింపు. అటువంటి విలువైన సంస్కృతిని రక్షించి రాబోయే తరాలకు అప్పగించడం మన బాధ్యత. శ్రీ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ ఆహ్వానం. సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం శ్రీ బ్రహ్మం గారి దేవాలయం నందు కార్యక్రమాలు జరపబడును. ఉదయం ఆరు గంటలకు సుప్రభాతం, ఏడు గంటల పదిహేను నిమిషాలకు విశ్వకర్మ పతాక ఆవిష్కరణ, ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు విశ్వకర్మ భగవానుని పూజ, తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు విశ్వకర్మ యజ్ఞము, పదకొండు గంటలకు మహాసభ, మధ్యాహ్నం ఒకటి గంటలకు మహా నివేదన, భోజన కార్యక్రమాలు, మధ్యాహ్నం మూడు గంటలకు ఊరేగింపు, రాత్రి ఎనిమిది గంటలకు అఖండ భజన. ఆహ్వానించువారు శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయ కమిటీ, విద్యానగర్, కల్వకుర్తి. కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాలను విజయవంతం చేసి శ్రీ విశ్వకర్మ భగవానుడి కృపకు పాత్రులు కాగలరని మనవి.